Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జనవరి 9వ తేదీ నుంచి జరుగుతున్న MPL 2 క్రికెట్ మ్యాచ్లు 9వ రోజు బుధవారం హోరాహోరీగా కొనసాగాయి. మంగళగిరి బైపాస్ రోడ్లోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్స్లో జరుగుతున్న MPL 2 క్రికెట్ మ్యాచ్లను ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ముఖ్య అతిథిగా హాజరై తిలకించారు. నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు పడవల మహేష్, కొత్తపేట హుస్సేన్ తదితరులు అనురాధకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అనురాధ సరదాగా కొద్దిసేపు బ్యాటింగ్ చేశారు. జానకిదేవి, ధనుంజయ జత కలిశారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. తదుపరి కొద్దిసేపు మ్యాచ్లను తిలకించారు. 9వ రోజు బుధవారం 6 మ్యాచ్లు జరుగుతున్నాయి. శృంగారపురం వారియర్స్, వల్లభనేని వెంకట్రావు యూత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో వల్లభనేని వెంకట్రావు యూత్ గెలుపొందింది. అలాగే స్టార్ యూత్ నవులూరు, వడ్డేశ్వరం 11 వారియర్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో వడ్డేశ్వరం 11 వారియర్స్ విజయం సాధించగా, లోకల్ 11 బకాసుర జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లోకల్ 11 గెలుపొందింది. అలాగే Kuragallu sky team, daddy FC JSR జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో డాడీ FC JSR team గెలుపొందింది. ఈ మ్యాచ్లో విజయం సాధించిన డాడీ FC JSR టీంకి ఎమ్మెల్సీ అనురాధ ట్రోఫీని అందజేశారు. అలాగే miracles Navuluru versus super Kings టీంకి మధ్య జరుగుతున్న మ్యాచ్కి టాస్ వేసి ఇరు జట్లను అభినందించారు. ఈ మ్యాచ్లో సూపర్ కింగ్స్ విజయం సాధించింది. సాయంత్రం 4 గంటలకు సీకే వారియర్స్, క్రిక్ స్టార్స్ కురగల్లు జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది. రేపు యథావిధిగా మ్యాచ్లు జరుగుతాయని నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు పడవల మహేష్ తెలిపారు.
అందరికీ కూడా నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఈ గ్రౌండ్ లో యువతని ఈ రకంగా ఒక పాజిటివ్ వేలో మరి వాళ్ళ యొక్క టైంని కేటాయించే మరి క్రీడల్ని ప్రోత్సహించే విధంగా ఈరోజు గౌరవనీయులు నారా లోకేష్ గారు తన నియోజకవర్గంలో ఈ రకంగా ఏర్పాటు చేయటం, పోయిన సంవత్సరం కూడా ఏర్పాటు చేశారు, ఈ సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయాలి అనే ఆయన ఒక దృఢ సంకల్పాన్ని నిజంగా హర్షించకుండా ఉండలేకపోతున్నాము. వారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే 2019లో ఎలక్షన్ అయిన తర్వాత చాలా తక్కువ ఇదిలో ఓడిపోయినప్పటికీ కూడా లోకేష్ గారు ఈ నియోజకవర్గాన్ని వదలకుండా మరి అనేక రకాలుగా దాదాపు 23 పైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు యువతని కూడా ఈ రకంగా ప్రోత్సహించడం అనేది నిజంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఎందుకు ఈ విషయం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే, 2019 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మమ్మల్ని ఇక్కడ అబ్జర్వర్ గా వేశారు. తాడేపల్లి అండి. అబ్జర్వర్ గా వేసిన రోజు ఒక తల్లి వచ్చి ఇలా వాళ్ళ అబ్బాయి గంజాయి బారిన పడ్డాడు, వాళ్ళని రక్షించాలి అని చెప్పి వచ్చి మాతో చెప్పుకోవటం జరిగింది. ఆ వీడియో వైరల్ కూడా అయ్యింది. తర్వాత ఏం చేశారు ఈ వైసీపీ నాయకులు, ఏం చేశారు అంటే, ఆ ఎవరైతే నాకు వచ్చి కంప్లైంట్ చేసిందో, ఏ తల్లి అయితే వచ్చి నా దగ్గర వాళ్ళ అబ్బాయి గురించి గోడు వెళ్ళబుచ్చిందో ఆ అమ్మాయి చేతే కేసు పెట్టించారు. పెట్టించి నా మీద కేసు పెట్టించారు. పెట్టించి నేను అట్లా అనురాధ గారితో నేనేం మాట్లాడలేదు, ఆవిడే ఇలా మాట్లాడమంది నన్ను అని చెప్పి రివర్స్ లో కేసు పెట్టించారు. అప్పుడు గంజాయి గురించి మేము ఫైట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ కూడా చేయడం జరిగింది. కార్డన్ సెర్చ్ అంటే ప్రతి 100 కుటుంబాల్ని కూడా రౌండ్ అప్ చేసి ఎక్కడ గంజాయి ఉందా అనేది పట్టుకునే విధానం. అలా పట్టుకున్నారు కూడా, ఎస్పీ గారు కూడా పట్టుకున్నారు. ఇంకా నా మీద కేసు పెట్టి ఉపయోగం లేదు అని చెప్పి సైలెంట్ అయిపోయాడు అప్పుడు ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి. తర్వాత 2 సంవత్సరాల తర్వాత అదే అబ్బాయి ఇక్కడ రైల్వే పట్టాల మీద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. 2 ఏళ్ల తర్వాత ఆ తల్లి వచ్చి ఆ రోజు మీ మీద కేసు పెట్టి అబద్ధం చెప్పినందుకు నాకు తగిన శాస్తి జరిగింది అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మంగళగిరి ఆఫీస్కి వచ్చి చెప్పడం జరిగింది. నేను ఈ విషయం చెప్పడానికే సగం ఇక్కడ ప్రత్యేకంగా మీ అందరికీ తెలియాలి అని చెప్పి చెప్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతసేపటికి కూడా క్యాసినోలు, బెట్టింగ్లు, లేదంటే పేకాట క్లబ్బులు, కొడాలి నాని క్యాసినోలకి నేత కొడాలి నాని, పేకాట క్లబ్బులకి గుమ్మనూరు జయరామ, క్రికెట్ బెట్టింగ్లకి అనిల్ కుమార్ యాదవ్. ఈ రకంగా తీసుకొచ్చి యువతని గంజాయి బారిన పడేసి ఈ రోజు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఈ రోజు మరి ఒక దిక్కుమాలిన పథకాన్ని ఒకటిలాగా సృష్టించి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇదే గవర్నమెంట్ అడుగుతున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ని, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రతి మండలంలో నియోజకవర్గాల్లో 50 లక్షల నుంచి కోటి వరకు కూడా ఖర్చు పెట్టి మరి మైదానాన్ని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదా?
శాప్ చైర్మన్ గా నియమించి క్రీడా వ్యవస్థని ఒక ఘాటి కింద పెట్టింది చంద్రబాబు నాయుడు గారు కాదా? కరణం మల్లేశ్వరి గారి దగ్గర నుంచి, గోపీచంద్ గారి దగ్గర నుంచి, హంపి చెస్ ప్లేయర్ హంపి గారి దగ్గర నుంచి వీళ్ళందరినీ అన్ని రకాలుగా ప్రోత్సహించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? తర్వాత పివి సింధు కూడా. అంతేకాకుండా మరి అనేక స్టేడియంలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మరి గచ్చిబౌలి స్టేడియం దగ్గర నుంచి, ఎల్బీ స్టేడియం దగ్గర నుంచి, గోపీచంద్ అకాడమీ దగ్గర నుంచి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఏషియన్ గేమ్స్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇక్కడ మంగళగిరిలో ఈ ఏరియాలో ఒక క్రికెట్ స్టేడియం ఉండాలి అని చెప్పి 24 ఎకరాల్లో 35,000 మంది కెపాసిటీతో నూలూరు దగ్గర స్టేడియం ని 90% పూర్తి చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఈ రకంగా అన్ని రకాలుగా ప్రోత్సహించింది, యువతని ప్రోత్సహించింది, క్రీడా రంగాన్ని ప్రోత్సహించింది చంద్రబాబు నాయుడు గారు అనేది అక్షర సత్యం. ఈ రోజు శాప్ పరిస్థితి ఏంటి అని అంటే, ఒక అమ్మాయి, అందులో పనిచేసే అమ్మాయి ఇక్కడ క్రీడల గురించి తర్వాత సంగతి అండి, రాస క్రీడలు జరిగే విధంగా ఒక అధికారి నన్ను వేధిస్తున్నారు అని చెప్పి ఒక సహ ఉద్యోగిని శాప్ లో పనిచేస్తున్న ఆవిడ కంప్లైంట్ చేసింది. దాని గురించి కనీసం పట్టించుకున్న పరిస్థితి లేకపోగా క్రీడా వ్యవస్థని నాశనం చేసిన హీన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. ఈ రోజు తగుదనమ్మని వచ్చి యువత మీ తరఫున లేరని చెప్పి ఈ రోజు ఆడుదాం ఆంధ్ర అని తీసుకొచ్చి ఈ రోజు అక్కడ కూడా ఎవరు వచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ దానికి ఒక దిక్కుమాలిన నిబంధన, ఆ క్రీడా ప్రాంగణాల్లో కంటే 15 ఏళ్ళు లోపు పిల్లలు రాకూడదంట, 15 ఏళ్ళ తర్వాతనే రావాలంట. అంటే ఆడెవడో గంజాయి బాగా తాగి ఆడొచ్చి ఆడాలన్నమాట. ఈ రకంగా యువతని ఎంత నాశనం చేసింది జగన్ రెడ్డి ప్రభుత్వం అనేది అర్థమైంది. లోకేష్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఇక్కడంతా కూడా గంజాయి వ్యవస్థ ఉంటుంది, దీన్ని రూపుమాపాలి అని చెప్పి యువతని పక్కదారి పట్టకుండా ఈ రోజు మరి ఫస్ట్ 64 టీంలు అనుకున్నారు, ఇప్పుడు 100 టీములు. మరి ఈ రోజు మరి యువత ప్రెసిడెంట్ అయిన పడవల మహేష్ గారి యొక్క ఆధ్వర్యంలో లోకేష్ గారు మరి ఇక్కడ ఉన్న తెలుగుదేశం యావత్ మెంబర్స్ అందరితో, కమిటీ మెంబర్లు అందరితో కలిపి ఈ రోజు సక్సెస్ఫుల్.